Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Big big breaking ఇది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఆ, తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. Because Saif Ali Khan ఆ, చాలా హిట్ సినిమాలు అయితే చేశారు. అండ్ కరీనా కపూర్కి హస్బెండ్ కూడా సైఫ్ అలీ ఖాన్. సో ఓ గుర్తు తెలియని ఆ, వ్యక్తి నటుడు ఇంట్లోకి చొరబడి కత్తితో దాడి చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో సైఫ్ పూర్తిగా ఆ, గాయాల పాలైనట్టుగా కూడా ఆ, తెలుస్తోంది. అండ్ కుటుంబ సభ్యులు వెంటనే ఆయనకి ఆ, ట్రీట్మెంట్ కోసం హుటాహుటిన ఆసుపత్రికి కూడా తరలించారు. ప్రస్తుతం అతడు ఆ, ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో ఆ, ఎమర్జెన్సీ వార్డులో ఆ, చికిత్స తీసుకుంటున్నట్టు ఆ, సమాచారం అందుతోంది. ఇది అర్ధరాత్రి అంటే తెల్లవారుజామున, గురువారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ ఘటన జరిగినట్టుగా కూడా ఆ, సమాచారం. అండ్ సైఫ్ అతడి కుటుంబ సభ్యులు పూర్తిగా నిద్రలో ఉన్నటువంటి సమయంలో ఇంట్లోకి చొరబడి దుండగుడు ఆ, దొంగతనానికి ప్రయత్నించాడు. అండ్ అతన్ని గమనించినటువంటి ఆ, సైఫ్ అలీ ఖాన్ అడ్డుకునేందుకు ప్రయత్నించడంతో దాడి చేసి పరారైనట్టుగా కూడా తెలుస్తోంది. ఆ, బట్ సమాచారం వెంటనే పోలీసులు సమాచారం అందుకున్నారు. ఆ, సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ఆ, చేరుకున్నారు. అండ్ దర్యాప్తు ఒకవైపు అయితే కొనసాగుతోంది. ఆ, దుండగుడిని పట్టుకునేందుకు కూడా, ఈ దాడి చేసినటువంటి దుండగుడిని పట్టుకునేందుకు ఆ, బృందాలుగా ఏర్పడి ప్రస్తుతం అయితే ఆ, గాలింపు చర్యలు ఆ, చేస్తున్నటువంటి సిచ్యువేషన్. బట్ ఇందులో ఆ, సైఫ్ అలీ ఖాన్కి తీవ్రంగా ఆ, గాయాలైనట్టు సమాచారం అయితే అందుతోంది. బట్ ఇది మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారా, లేదంటే దుండగుడు ఎవరైనా ఆ, కావాలనే సైఫ్ అలీ ఖాన్ని టార్గెట్ చేసుకొని ఆ, దాడి చేశాడా, లేకపోతే దొంగతనానికి వచ్చాడా అనేది పూర్తిగా ఆ, ఆ, అంటే దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం అయితే సైఫ్ అలీ ఖాన్కి రెండు చోట్ల లోతుగా అండ్ బలమైన గాయాలైనట్టు ఆ, వైద్యులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం సర్జరీ అయితే కొనసాగుతోంది. ఎక్కడ ఏ ఎక్కడ గాయమైంది అండ్ ఎలాంటి సర్జరీలు జరుగుతున్నాయనేది ఇంకా కూడా సమాచారం అయితే అందలే ఆ- ఆ- అందట్లేదు. బట్ రెండు చోట్ల లోతైన గాయాలున్నాయి. పూర్తిగా అయితే ఆరు చోట్ల గాయాలున్నాయి. ప్రస్తుతం అయితే సర్జరీకి ప్లాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. బట్ ఎలాంటి సర్జరీలు చేయాలి, మరి ఎక్కడెక్కడ గాయాలయ్యాయి అనేటువంటిది అయితే పూర్తిగా ఆ, డాక్టర్స్ బృందం అయితే పరిశీలిస్తోంది. ఆ, ఘటనపై అయితే నటుడి టీం ఆ, అధికారిక ప్రకటన కూడా విడుదల చేస్తుంది. Because Saif Ali Khan ఇంట్లోకి చోరీకి ప్రయత్నం జరిగింది. ప్రస్తుతం ఆ, సైఫ్ అలీ ఖాన్కి ఆసుపత్రిలో సర్జరీ జరుగుతోంది అంటూ ఆ టీం అయితే తెలియజేసిన పరిస్థితి. ఈ విషయంపై అయితే సైఫ్ అలీ ఖాన్ అండ్ కరీనా కపూర్ అభిమానులు, కపూర్ ఫ్యామిలీ అభిమానులు అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా మటుకి అభిమానులు అండ్ అందరూ కూడా కొంత సంయమనం పాటించండి, మేము బులెటిన్ కూడా సైఫ్ అలీ ఖాన్కి సంబంధించి విడుదల చేస్తామంటూ కూడా కొంత ఆసుపత్రి వర్గాలు అండ్ వాళ్ళ టీం అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పోలీసులు అయితే కేసుకి సంబంధించి పూర్తిగా ఏంటి అనేది కూడా అప్డేట్ చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఘటన రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతం, అంటే గురువారం తెల్లవారుజామున జరిగింది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మార్నింగే చాలా తొందరగా స్ప్రెడ్ అయిన పరిస్థితి. బట్ సైఫ్ అలీ ఖాన్ కొంత డేంజర్ జోన్లోనే ఉన్నారు. అటెంప్ట్ మర్డర్ అని కూడా కొంత అజ్యూమ్ చేస్తున్నారు. మరి ఈ ఘటనలో ఏం జరిగింది, చోరీకి ప్రయత్నం చేశాడు అండ్ ఒక్కడే ఉన్నాడు అని చెప్తున్నారు. బట్ ఇట్లాంటి బాలీవుడ్ స్టార్స్ అండ్ సెలబ్రిటీస్ ఉన్నటువంటి ప్రాంతంలో చాలా మటుకైతే సెక్యూరిటీ కూడా అంత గట్టిగా ఉంటుంది. మరి దొంగ లోపలికి ప్రవేశించి దాడి చేసేంత వరకు సెక్యూరిటీ గార్డ్స్ ఎటు వెళ్ళినట్టు. సో అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ వీళ్ళు ఎవరైతే సెలబ్రిటీస్ ఉంటారో వాళ్ళు చాలా మట్టుకైతే చాలా సేఫ్గానే వాళ్ళ వాళ్ళ పరిసరాలు కావచ్చు, వాళ్ళ ఇంటిని కూడా చూసుకుంటూ ఉంటారు. Because అభిమానుల కోలాహలం ఎక్కువగా ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్లీ సెక్యూరిటీ అయితే చాలా గట్టిగానే ఉంటుంది. మరి ఈ విషయంలో ఆర్ నిన్నటి ఇన్ ఇన్సిడెంట్లో మరి ఏం జరిగింది? సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడి ఓ దుండగుడు దాడి చేసి కత్తి పోట్లు పొడిచినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అది దట్టు ముంబైలో. అంటే ఈ కేసు చాలా లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ప్రస్తుతం అయితే లీలావతి ఆసుపత్రిలో ఆయన్ని జాయిన్ చేశారు కుటుంబ సభ్యులు. పెద్ద ఎత్తున లీలావతి హాస్పిటల్కి అభిమానులందరూ చేరుకుంటున్నారు. మా నటుడికి ఏమైంది అంటూ ఆరా తీస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ టీం కూడా కొంత సంయమనం పాటించాలని చెప్తోంది. బట్ ఎక్కడెక్కడ గాయాలయ్యా ఏంటి అనేది హెల్త్ బులెటిన్ మరి కాసేపట్లో విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. ఒక రకంగా బాలీవుడ్ అంతా షాక్ అయిపోయిన సిచ్యువేషన్. రీసెంట్లీ కూడా ఆయన ఒక తెలుగు మూవీలో కూడా యాక్ట్ చేసిన పరిస్థితి. సైఫ్ అలీ ఖాన్కి మొత్తం అంటే వరల్డ్ వైడ్గా కూడా ఫ్యాన్స్ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా మార్నింగ్ లేచేసరికి ఇలాంటి వార్త వినడంతో కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతోంది. బట్ మరి కాసేపట్లోనే సైఫ్ అలీ ఖాన్కి సంబంధించి లీలావతి ఆసుపత్రి కొంత హెల్త్ బులెటిన్ విడుదల విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తోంది.